So hey guys, అందరికీ welcome back to another vlog. ఎలా ఉన్నారు అందరూ? Hope you guys are doing well. So evening ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ 6:30 అవుతుంది. సో మనదైతే నైట్ అన్నదానం అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ ప్రిపేర్ అయితే అవుతుంది. సో మన వాళ్ళు అయితే కష్టపడుతున్నారు. సో ఆల్రెడీ ఇక్కడ ఒకటి టేబుల్ వస్తుంది. సో ఇక్కడ ప్రిపేర్ అయిపోయింది. సో వెజ్ బిర్యానీ. సో మిగిలింది ఇంకా ప్రిపేర్ అవుతుంది. చలో దేవి సేన. నిన్న మొన్న పెట్టిన వ్లాగ్స్ చూసిరా లేదా కింద ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఎట్లా అనిపించిన ఈ వ్లాగ్స్ అన్నీ ఒకసారి నాకైతే కింద కామెంట్ చేసి చెప్పండి. సో మన గణపతి కూడా గజమాల అయితే వేసేసారు. కరెంట్ పోయింది. సో కరెంట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మంచిగా వీడియోస్ తీస్తా. సో అన్నీ వస్తున్నాయి. మనం ఒక 2 ఇయర్స్ నుంచి అయితే మనము ఎవ్రీ ఇయర్ నైటే పెడుతున్నాము అన్నదానం. సో let's see guys. చలో ఇప్పుడైతే మనకి లైటింగ్ అయితే వచ్చేసింది, కరెంట్ అయితే. సో మన వాళ్ళు అయితే అన్ని టేబుల్ సిస్టమ్ మొత్తం అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇటు ఒక టేబుల్, అటు సైడ్ ఒక టేబుల్ అయితే పెట్టేస్తున్నారు. చలో మీ గణపతిని కూడా యూజ్ చేస్తా. కరెంట్ వచ్చేసింది, గజమాల కూడా వేసేసిర్రు మన వాళ్ళు. గైస్ చలో షెడ్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. గణపతి అయితే చూసేసేయండి. సో గైస్ ఇప్పుడైతే మనము ఐటీవై దగ్గరికి అయితే వచ్చేసినాము. సో దీని ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మెట్పల్లి గోలర్మాన్ దగ్గరనే ఉంటుంది. సో వీళ్ళ ఫ్రంట్ లుక్ అయితే చూసేసేయండి. Indian Tigers youth. Let's go, లోపలికి వెళ్ళేసి మీకు గణపతిని కూడా యూజ్ చేస్తా. నెక్స్ట్ లెవెల్ ఉంది గణపతి అయితే బాగుంది. సో లోపల సింపుల్గా ఇంటీరియర్ కూడా మంచిగా చేసిర్రు, లోపల డిజైనింగ్ కూడా చూసేసేయండి. గైస్ ఇప్పుడైతే మనము హిందూ సేన పాత బస్తీ యూత్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో దీని ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ అంటే మనకి చావిడి అనొచ్చు. సో గణపతి అయితే లోపలికి వెళ్ళి చూపించేస్తా. సో మంది అయితే వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు. సో వీళ్ళు కూడా ఈసారి అయితే mega bumper offer lucky draw అయితే పెట్టేశారు చూడండి ఇక్కడ. సో లోపలికి వెళ్ళి గణపతి కూడా మీకు సినిమాటిక్స్ ఎట్లా ఉన్నాయి ఏంది అనేది మీకైతే లోపలికి వెళ్ళి నేను చూపించేస్తా. Let's go guys. వీళ్ళ గణపతి దగ్గరనైతే లోపల మొత్తం ఒక టెంపుల్ వైబ్ ఉన్నట్టుంది. సో చూసేయండి లోపల చూసిరా. సో ప్రతి ఒక్కటి డీటెయిలింగ్ అయితే మనకి టెంపుల్లో ఉన్న వైబ్ అయితే పెట్టేసిర్రు, చూస్తున్నారు కదా. సో సైడ్లకు కానీ అండ్ గణపతి లుక్ కూడా చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ప్రతి ఒక్కటి. అండ్ వీళ్ళు కూడా లక్కీ డ్రా సిస్టమ్ ఐటమ్స్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ అయితే రెడీ పెట్టేసుకున్నారు ఇక్కడ.
గైస్, ఇప్పుడైతే మనము వైఎంఎస్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో METPALLYలో అతి పెద్ద గణపతిలో ఇది కూడా ఒకటి. సో let's see, మనం లోపలికి వెళ్ళి కూడా కొన్ని సినిమాటిక్స్ అయితే కొట్టేసుకుందాం. గణపతి కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. సో వెళ్ళిపోదాం పద, లోపలికి వెళ్ళి మంచి మంచి వీడియోస్ చూపిస్తాం పదండి. గైస్, చూస్తున్నారు కదా సైడ్ లైక్ లైటింగ్ అని అండ్ గణపతి లుక్ చూసిరా ఎంత బాగుందో, మామూలు లేదు గణపతి అయితే. గైస్, ఇప్పుడైతే మనము METPALLYలో అతిపెద్ద గణపతి ఇంద్రసేన దగ్గరికి అయితే వచ్చేసినాము. సో అమల పవన్ భాయ్ ఉపాధ్యక్షుడు, సో ఇక్కడనే ఉన్నాడు. చలో వెళ్ళిపోదాం, గణపతిని అయితే చూసేద్దాము. METPALLYలో అతిపెద్ద గణపతి. సో let's see, మీకు దగ్గర నుంచి అయితే నేనైతే వీడియో తీసి అయితే చూపిస్తా. సో స్టేట్ ఉండండి, మంచి మంచి సినిమాటిక్స్ అయితే తీసి చూపిస్తా. చలో let's go. Guys, చూస్తున్నారు కదా, సో నా బ్యాక్ సైడే ఉంది అతి పెద్ద గణపతి. సో మన METPALLYలో అయితే. సో ఒకసారి క్లోజ్ లుక్ అయితే వేసేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉందో. సో ఈజీగా 20 ఫీట్స్ ఎబోనే ఉంటుంది, 21, 22 వరకు అయితే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, నేనైతే పక్కకు నిలబడితే ఎంతవరకు వస్తున్నానో చూడండి ఒకసారి, ఓకేనా? చలో గైస్, ఇప్పుడైతే మనము బ్యాడ్ బాయ్స్ యూత్ దగ్గరకు అయితే వచ్చేసినాము. సో వీళ్ళ గణపతి అయితే ఇక్కడనే ఉంది. సో గణపతి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. Let's see, మీకైతే ఒకసారి నేనైతే క్లోజ్లో వీడియో అయితే చూపించేస్తా.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका चिंच.
గైస్, ఇప్పుడైతే మనము మెట్పల్లి ముదిరాజ్ సేనాకైతే వచ్చేసినాము. సో ఇది కూడా మనకి ఈసారి మెట్పల్లిలో పెట్టిన అతిపెద్ద గణపతి. సో లోపలికి వెళ్ళేసి మీకు మంచి మంచి సినిమాటిక్స్ అయితే తీసి చూపిస్తా. Let's go, వెళ్ళిపోదాం పదండి. గైస్, చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్, సో సర్కార్ గణపతి ఇది కూడా. బట్ మనది చిన్న సర్కారు, వీళ్ళదైతే పెద్ద సర్కారు. గణపతి అయితే చూడండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది గణపతి. మనకైతే రాజాలాగా అయితే గణపతి అయితే కూర్చున్నాడు. నాకైతే నెక్స్ట్ లెవెల్ అనిపించేసింది. మీకు ఎట్లా అనిపించిందో కింద ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో సినిమాటిక్స్ అయితే మంచి మంచి సినిమాటిక్స్ అయితే ఎంజాయ్ చేసేసేయండి. గైస్, ఇప్పుడైతే మనము మెట్పల్లిలో ఉన్న రౌద్ర టైగర్స్ యూత్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో నేను ఈ గణపతిని అయితే మిస్ అయిపోయినా. సో గణపతి అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది, లోపలికి వెళ్ళి చూసినా మీకు కూడా యూజ్ చేస్తా. సో చూసేయండి, let's go, లోపలికి వెళ్ళిపోయి చూసేద్దాం పదండి. గైస్, ఇప్పుడైతే మనము ఎస్టీవై కార్డ్కి అయితే వచ్చేసినాము. సో మనకి దీని ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి ఇక్కడ పూజిత ఛానల్ ఉంటుంది. సో ఈ చౌరస్తా ఉంది కదా, ఇక్కడ Poojitha channel. So every year వీళ్ళు కూడా స్పెషల్ డెకరేషన్ అయితే చేస్తుండే. సో ఈసారి 5th year, final year. So ఈసారి కూడా మాకు సింపుల్ అయితే పెట్టేసారు గణపతి. చలో.
సో గైస్, ఇప్పుడైతే మనము వినాయక స్టార్ యూత్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో దీని ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మనకి ఇక్కడ పోజ్కాజా షాప్ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ అది లేదు అని అంటే మనకి దీని బ్యాక్ సైడ్ ఉంది కదా. సో ఈ అడ్రస్ మనకి స్ట్రేట్ టు అరటి పండ్ల గోదాం మెట్పల్లి. సో వీళ్ళ ఎంట్రన్స్ అయితే చూసేయండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది వీళ్ళ ఎంట్రన్స్. అండ్ మనకి లోపలికి వెళ్ళి కూడా మీకు గణపతిని అయితే చూపించేస్తా, పదండి. చలో గైస్, వెళ్ళిపోదాం పదండి లోపలికి.